థౌసండ్ సెవెంటీ నైన్ కాంట్రాక్ట్ టూ థౌసండ్ ఫార్టీ సిక్స్ అవుట్ సోర్సింగ్ వచ్చి డిపార్ట్మెంట్స్ నుంచి అంటే దాదాపు త్రీ ఫార్టీ ఎంప్లాయ్మెంట్ రావడం జరిగింది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది గాక అధ్యక్ష జాబ్ మేలాస్ నుంచి ఎయిటీ టూ థౌజండ్ ట్వెల్వ్ జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది మూడో ప్రశ్నకి డిస్ట్రిక్ట్ వైజ్ థర్టీ క్లాస్ వచ్చి మెగా డిఎస్సి నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ థౌసండ్ ఫ్రెటీ జాబ్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో అనంతపురం వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ చిత్తూరు వచ్చి ఫోర్టీన్ నైన్టీ ఎయిట్ ఈస్ట్ గోదావరి థర్టీన్ ఫార్టీ నైన్ గుంటూరు లెవెన్ ఫార్టీ कडपा सिक्स ए कृष्णा डोट त्रि कर्नूल टू थौजंड फाईव्ह नयी डेलू सिक्स फिफ्टी सेवन प्रकाशं सिक्सटी व श्रीकाळम फैव्ह थर्टी फै विशाखपटवन थर्टी फोर् विजयनगरम फै सेवटी एट वेस्ट गोदावरी थौझंड सिक्स्टी त्रि इक झोन वैजो वन थ्री नयी जोन 3 लो 390, जोन 330, जोन 558, जोन 4 लो 667, టోటల్ ఇంకా స్టేట్ లో టూ ఫార్టీ త్రీ టోటల్ కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ ప్రొవైడ్ చేశాము బిఎస్సి నుంచి అలాగే ఈ త్రీ లాక్స్ థర్టీ ఎయిట్ థౌసండ్ మీరు హౌస్ ఆర్డర్లో పెట్టాలి మీరు చైర్మన్ గారు చైర్మన్ గారు సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమా నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా పనిచేసుకున్నాం తెలియాలి అధ్యక్ష ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్ లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష అది కరెక్ట్ కాదు కదా పాయింట్ ఆఫ్ ఆర్డర్ రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు

అంశం పైన వారెట్ రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు మీరు యాక్షన్ తీసుకోవాలి మీరు అట్లా వదిలేస్తారు ఎట్లా మీరు గౌరవ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఇంతకు కూర్చోండి ఇంతకు ఆయన కూడా స్పెక్క చేశారు రూల్ కూడా చెప్పారు సిక్స్టీ దాని ముందు కూడా ఆలోచన చేసుకోవాలి మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి ఉన్న నిర్ణయం తీసుకున్న తర్వాత బీఎస్సీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంటా బిజినెస్ తేకుంటా కూర్చో నీకు వస్తారు తర్వాత తేకుండా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారు అధ్యక్ష దానికి రూల్ లేదా మనం రూల్ బుక్లో చెప్పంటారా దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది కదా చూసా అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డెవలప్ డిమాండ్ ఉందో బిఎస్సీలు ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డెవలర్ డిమాండ్ ఎందుకంటే ప్రజల సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది యువకులకు రాజకీయమైన సమస్య కాదు కోట్ల మంది ప్రజలకి ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి మీకు తీసుకున్న నిర్ణయం ప్రధాన వ్యతిరేకంగా రద్దు అవ్వాలి అప్పుడే అప్పుడే నువ్వు ముందుకెళ్తావు అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు చైర్మన్ గారు మెడికల్ కాలేజ్ ఇన్స్టిట్యూట్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము కానీ గ్రూప్

ఎల్ఓపి గారు కోర్ట్ చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమండి కూర్చోమని తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదండి అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంది ఈ ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష గత ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష బిఏస్ లో డిస్కస్ చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్ లో కంపల్సరీగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారు ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు రేపు ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి తమరే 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 గత గవర్నమెంట్లో చైర్మన్ గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం ఓడియం దాటి అక్కడికి రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేప్ దాట్ రాలేదు ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయ ఉంచి మీ పవర్స్ ఉపయోగించండి సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష

ਵੈਂਟਨੇ ਪੀਪੀ ਬਿਧਾਨ ਨੂੰ ਵੈਂਟਨੇ ਪੀਪੀ ਬਿਧਾਨ ਨੂੰ ਵੈਂਟਨੇ ਮੈਡੀਕਲ ਕਾਲਜ ਦੇ ਕੋਲ ਸੱਚਾ ਵੈਂਟਨੇ ਮੈਡੀਕਲ ਕਾਲਜ ਦੇ ਕੋਲ ਸੱਚਾ ਵੈਂਟਨੇ ਬੰਦ ਜੀਆਲੇ ਮੈਡੀਕਲ ਕਾਲਜ ਦੇ ਕੋਲ ਨਿਕਾਲੀ ਬੰਦ ਜੀਆਲੇ ਮੈਡੀਕਲ ਕਾਲਜ ਦੇ ਕੋਲ ਸੱਚਾ ਵੈਂਟਨੇ

అపోజిషన్ మాట్లాడినప్పుడే సైలెంట్ గా ఉంటాం మీ మాట్లాడినప్పుడు అను చేస్తామంటే పద్ధతి అక్కడ ఉంటుంది ఒకసారి అధ్యక్ష మినిట్